పాశమైలారంలోని sigachi పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. ఘటనకు సంబంధించిన వివరాలను ఆరా తీశారు. ప్రమాదానికి కారణాలు ఏంటని అడిగి తెలుసుకున్నారు. ఇంత పెద్ద ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా sigachi కెమికల్స్ ఇండస్ట్రీకి సంబంధించిన యాజమాన్యం ఒక్కరు కూడా ఎందుకు రాలేదని ప్రశ్నించారు. కంపెనీ యాజమాన్యంపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రమాదంపై నిపుణులతో అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఊహించని సమాధానాలు చెప్పకూడదని, ప్రమాదానికి సంబంధించిన వాస్తవ కారణాలను గుర్తిస్తే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు చేపట్టే అవకాశం ఉందని అన్నారు. అలాగే బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. మృతుల కుటుంబాలకు లక్ష రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి.
ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్ డైరెక్టర్ కానీ ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళను నోటీస్ చేసిండ్రు, దాని మీద వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి. ఒకటి. రెండోది, ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా? జరిగితే what was the reason for that accident? So అప్పుడు ఏం ఇష్యూస్ని ఫైండ్ అవుట్ చేసిండ్రు అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి. దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్కు ఎక్స్పర్ట్స్ను పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి. జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్తోని don't conclude with assumption or general opinion. I need specific reason for this accident, then only we can address. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది, ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వేటి మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి. దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది, దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి. ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు. డీటెయిల్ రిపోర్ట్ మీద ఇమ్మీడియట్గా మీరు దీన్ని అడ్రస్ చేయండి. ఈ అంటే ఎక్స్పర్ట్స్ను కాన్స్టిట్యూట్ చేయండి. It is general opinions మీద పోకండి. దీని రిలేట్ ఏముందో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి, బయట నుంచి ఆఫీసర్లను డెప్యూట్ చేయండి. ఇప్పుడు ఎందుకంటే ఆడ బిల్డింగ్ ఉంది, అది కొలాప్సబుల్ స్టేజ్లో ఉంది. ఒకరు ఒకవైపు నుంచి వస్తుంటే ఇంకోరు అటో ఇటో పోతే అది మొత్తాన్ని కొలాప్స్ అయింది అనుకో, ఇంకేదన్నా జరిగింది అనుకోద్దా. ఫస్ట్ లొకేషన్ ఫ్రీజ్ చేసి సీజ్ చేసి ఆ లొకేషన్లో ఎట్లా యాక్టివిటీ చేయాలనే దాన్ని కూడా మీకు ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు బాడీస్ని ఫైండ్ అవుట్ చేయడం ఒక ప్రాబ్లం. బాడీస్ ఏదైతే అన్రికగ్నైజ్డ్ అదర్వైజ్ అసలు అన్నోటీస్డ్ బాడీస్ని ట్రేస్ చేయడం రెండో ప్రాబ్లం. మూడవది, ఇప్పుడు ఆ కొలాప్సబుల్ కండిషన్స్లో ఉన్న స్ట్రక్చర్స్ని ఫర్దర్ యాక్సిడెంట్ జరగకుండా దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలనేది మూడో ఇష్యూ. సెకండ్ థింగ్, ఆ కంపెనీ రిలేట్ వాళ్ళని కూడా ఎవరు అకౌంటబుల్ పర్సన్ ఉందో వాళ్ళందరిని కూడా లైన్ అప్ చేయండి. ఈరోజు జేకబ్ ఉంటాడు, Jacob will go tomorrow for Kerala or any some other place. They have some factory in Gujarat. If tomorrow is going to fly to Gujarat, who has to take care of this? Someone has to take care.
Someone has to take a decision on the spot. Now the issue is that compensation. Who has to take a final decision? So government किससे बात करना, कौन किससे negotiate करना, how to conclude, how to negotiate. We should have some action plan from our side and from their side. twenty, more than twenty-four hours uh, over, no? Where is your management? M D, who is the, the right person? He has to come, no? The, the, the major accident taken place in your premises, he has to come, he has to see, he has to visit uh, deceased persons or who is alive. So he cannot avoid the situation, no? He has to come. Ask him to come and meet our uh, uh, district minister and uh, labor and employment minister.